Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం అండి.
నమస్కారం.
అంటే చాలా వరకు కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని రకాల పక్షులు ఇంట్లోకి రాగానే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోయింది. ఇంకా ఈ పక్షి వచ్చిందంటే లక్ష్మీదేవి రావటానికి సంకేతం అంట. ఇప్పటి నుంచి కొంచెం మా ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని చెప్పి భావిస్తూ ఉంటారు. కొంతమందేమో కొన్ని రకాల పక్షుల శబ్దాలు వినిపించినా, ఇంట్లోకి తరచూ ఆ పక్షులు రావటం గమనించినా కూడా ఏదో ఇబ్బంది రాబోతోంది అని చెప్పి బాగా గట్టిగా విశ్వసిస్తూ ఉంటారు.
అవును. అవును.
నిజంగా ఇలాంటివి ఉంటుంటాయా? ఒక పక్షి రావటము, పోవటం వెనక మంచి చెడులు అనేది మన జీవితం డిసైడ్ చేయబడుతుందంటారా?
అవుతుందండి. ఎందుకంటే మన విశ్వమంతా కూడా ఒక శక్తి కేంద్రం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, అల్పపీడనం ఏర్పడింది. అది ఏం చేస్తుంది? అల్పపీడనం అంటే ఈ ప్రెషర్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో తక్కువలకి ప్రయాణం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడూ ఒక దిశలో వెళ్ళదు. అది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. అది ఎంత పెద్ద వాతావరణ శాఖ అయినా.
అవును.
ఇదంతా ఏంటి అంటే ఒక ఎనర్జీ, ఒక ప్రెషరు, ఒక వాక్యూమ్ క్రియేట్ అయిన చోట ఇవన్నీ మారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ విశ్వమంతా కూడా ఒక శక్తి కేంద్రం. మనలో కూడా చాలా శక్తి ఉంటుంది. దీన్ని ఆరా అంటారు. మీరు గమనిస్తే కొంత కొంతమందిలో అది ఎక్కువగా ఉంటుంది, కొంత కొంతమందిలో తక్కువగా ఉంటుంది.
హ్మ్.
దాని మీద చాలా సినిమాలు కూడా వచ్చాయి.
ఆ!
ఇప్పుడు రోబో అనే సినిమా ఆరా మీద వచ్చింది కదా.
ఆ!
అంటే ఇందులో కొంత అపోహలు ఉండొచ్చు, కొంత నిజము ఉండొచ్చు. ఇప్పుడు ఎవరైతే వెజిటేరియన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళలో ఆరా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
యోగా చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు, వాళ్ళలో శక్తి, ఎందుకంటే ఆ కాస్మిక్ ఎనర్జీ. ఇప్పుడు యోగానంద ఆయన ఉన్నారు, పరమహంస యోగానంద.
ఆ!
మరి అటువంటి వాళ్ళలో ఆ కాస్మిక్ ఎనర్జీయే కదా. 10 రోజులైనా 15 రోజులైనా మనిషి చచ్చిపోయినా అసలు ఏం అవ్వలేదు.
అవును.
మరి అందులో ఉన్న సైన్స్ ఏంటి?
హ్మ్. అవును.
ఇలా చాలా ఉంటాయి. ఒక సమాధి స్థితి అంటారు.
హ్మ్.
సమాధి స్థితి అంటే మన ఉదాహరణకి నిమిషానికి ఇన్నిసార్లు గాలి తీసుకుంటాం.
అవును.
కానీ యోగాలో ఏమవుతుందంటే క్రియాయోగాలో వెళ్ళే కొద్దీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం శ్వాస తీసుకునేది తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒకానొక స్టేజ్లో రోజుకొకసారి, 3 రోజులకు ఒకసారి శ్వాస తీసుకుంటారు.
ఆ!
మరి వాళ్ళల్లో ఏ ఎనర్జీ వాళ్ళని కాపాడుతుంది? దాన్నే సమాధి స్థితి అన్నారు. ఇలా ఏంటంటే ప్రతిదీ కూడా ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
మన చుట్టూ మంచి శక్తి ఉన్నదా, చెడు శక్తి ఉన్నదా? ఇప్పుడు చూడండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే ఒక్కొక్కళ్ళకి ఏమవుతుందంటే ఇంట్లో ఏదో గాలి పట్టింది అంటారు.
హ్మ్. అవును.
అంటే విచిత్ర విచిత్రంగా ప్రవర్తన చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే భూత్ బంగళా అంటారు. భూత్ బంగళా అంటే ఏంటి?
ఆ!
అందులోంచి విపరీతమైన శబ్దాలు రావడం. ఇప్పుడు వాస్తు పరిజ్ఞానంలో గనక తీసుకుంటే గుమ్మాలు కిటికీలు ఇదివరకు ఎక్కడుండేవి?
హ్మ్. హ్మ్.
సెంటర్లో గుమ్మాలు ఉండేవి, కిటికీలేమో అటు ఇటు ఉండేవి. మన బాడీకి కూడా సెంటర్లో గుమ్మం ఉంది, తెలుసా మీకు? ఇది సెంటర్లో గుమ్మం, దీని నుండే గాలి వెళుతోంది వస్తుంది. కిటికీలు అటో కిటికీ ఇటో కిటికీ ఉన్నాయి. మన బాడీలో సెంటర్ గుమ్మమే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్యన మనం ఏం చేస్తున్నాం?
హ్మ్.
ఈశాన్యంలో ద్వారం పెడుతున్నాం. మరి ఇవన్నీ మార్పు చేర్పుల వల్ల ఏమవుతుంది?
హ్మ్.
గాలి వెలుతురు తీరు మారిపోతుంది.
ఓకే.
ఒక ఇంట్లో ఎలా అయితే గాలి వెలుతురు ప్రసరిస్తుందో దాన్ని బట్టి ఆ యజమాని తాలూకు స్థితిగతులు ఉంటాయి. దాన్నే వాస్తు అన్నారు.
హ్మ్.
గర్భము, 12 రాసులు, దాన్ని బట్టే గర్భ నిర్ణయం ఇవన్నీ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, మన ఇల్లు ఉంది.
హ్మ్.
మీరు ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తే శ్మశానాల్లో కూడా ఇల్లు కడుతున్నారు.
అవును.
ఒరిజినల్గా శ్మశానం అంటే ఏంటి?
హ్మ్.
మనకు ఒక శ్లోకం చెప్తారు కంచి పరమాచార్యుల వారు. ఏంటి? బాలార్క ప్రేత ధూమశ్చ వృద్ధాస్త్రీ పలవలోదకం రాత్రౌ దధ్యాన్న భుక్తిశ్చ ఆయుక్షీణం దినే దినే.
అంటే
రాత్రి పెరుగన్నం తినేవాడు, ప్రేతధూమం అంటే ఈ శవాల తాలూకు కాలిన పొగ పీల్చేవాడు, వీళ్ళందరికీ ఆయుక్షీణం జరుగుతుంది అన్నారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
శల్యవాస్తు అని ఒక వాస్తు ఉంది. శల్యము అంటే ఎముక.
హ్మ్.
ఈ ఏ ఎముకల మీదైతే ఇల్లు కట్టారో దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం చెప్పేస్తారు.
హ్మ్.
వాస్తులో 16 రకాల వాస్తు శాస్త్రాలు ఉన్నాయి.
ఆహాహా!
మన ఇల్లు ఏదైతే ఉన్నదో అది ఒక శక్తి కేంద్రం. ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఉండేటువంటి వాడికి అది దోహదపడుతుంది.
హ్మ్.
ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే ఏంటి సంకేతం? ఇవే మీరు అన్నారా ఈ పక్షులు గబ్బిలాలు ఉన్నాయి.
ఏదో రకమైన ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. హ్మ్. హ్మ్. ఆ!
గబ్బిలాలు ఎక్కడ తిరుగుతాయి? పెద్ద పెద్ద అపరిశుభ్ర ప్రాంతాల్లోనూ, మర్రి చెట్ల కింద వీటిలో తిరుగుతాయి.
బయట రాత్రి పూట ఎక్కువగా తిరుగుతుంటాయి. అవును.
అలాంటిది ఒక గబ్బిలం మన ఇంట్లోకి వస్తుంది ఫ్రీక్వెంట్గా అంటే ఏంటి?
నిర్మానుష్యమైన.
మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందనే కదా.
హ్మ్. హ్మ్.
గుడ్లగోపులు అవన్నీ ఎక్కడ తిరుగుతాయి?
హ్మ్.
అవి అంతా కూడా ఒక రకమైనటువంటి ఎనర్జీ, ఆ శక్తి వాటికి సంబంధించిన ఉండేది.
హ్మ్.
అలాగే ఇప్పుడు చూడండి, పావురాలు పెంచుకుంటారు.
హ్మ్.
నిజంగా ఎంత తప్పు, పావురాలు తాలూకు గాలి పీల్చి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వస్తాయని.
సంబంధించి.
అలాగే మన ఇంట్లోకి నెమలు వచ్చింది, మన ఇంట్లోకి ఏమో పిచ్చుకలు వచ్చాయి.
హ్మ్.
పిచ్చుక అది ఎంతో వాసయోగ్యమైన ప్రాంతం అయితే తప్పితే అక్కడ గూడు కట్టుకుని పిల్లల్ని పెట్టదు.
ఆ!
అంటే ఆ ఇంట్లో అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ లేదు, అంత పాజిటివ్ ఉంది అని అర్థం.
హ్మ్.
అయితే ఇవన్నీ మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము అంటే మన ఇంట్లోకి చేరేటువంటి జంతువులు.
హ్మ్.
ఓ పంది వస్తే మీరు ఇంట్లో ఉంటారా? పంది ఎక్కడ ఉంటుంది?
మురికి.
బురదలోనే ఉంటుంది. అంటే మన ఇల్లు అంత బురదగా ఉందని అర్థం.
హ్మ్.
ఇక్కడ అదే, అంతకుమించి ఏం లేదు. ఆ వచ్చే పక్షులు కానీ, అంటే ఇంటికి అట్రాక్ట్ అయ్యేటువంటి పక్షులు, జంతువులు, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఏ ఎనర్జీ అయితే ఉందో దానికి.
ఓకే.
ఇప్పుడు మీ ఫోన్లో ఏదో ఒక FM సమ్ XYZ దాని ఫ్రీక్వెన్సీ సెట్ చేసుకుంటారు, అదే మీకు ట్యూన్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇల్లు కూడా అంతే, ఇంట్లో ఏ ఎనర్జీ అయితే ఉంటుందో అవే ట్యూన్ అయ్యి దానికి సంబంధించిన చెడు శక్తులు, చెడు ఆలోచనలు, చెడు జంతువులు ఇవన్నీ ఇంట్లోకి వస్తాయి.
హ్మ్. ఓహ్! అంటే అవి రావటం వల్ల ఏదో జరగటం కాదు. ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టే అవి రావడం జరుగుతుంటాయి.
అంతే కదా,
దాన్ని బట్టే మనం ఒక సిగ్నల్ లాగా భావించి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ప్రతిదీ శకునం. అందుకనే శకున శాస్త్రం అంటే అదే చెప్పారు.
హ్మ్. హ్మ్.
శకునం అంటే ఏంటి? బలి మీద పడితే ఎవడు చచ్చిపోడు.
ఆ!
మరణానికి ముందు వచ్చేటువంటి కొన్ని సంకేతాల్లో అదొక భాగంగా చెప్పారు.
ఓహ్!
అంతేగాని బలి మీద పడితే చచ్చిపోడు ఎవడు.
హ్మ్.
అలా ఏంటంటే కొన్ని మనకి ఏవైతే జరుగుతూ ఉంటాయో ఇవి జీవితంలో ఆల్రెడీ మనకి ఇంత నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఉన్నావు కదా, అందుకని ఇవన్నీ వస్తున్నాయి. అందుకని ఏం చెప్తారు, పసుపు వేసుకోవాలి, ఇంటికి తడిగుడ్డ పెట్టేటప్పుడు ఇల్లు కడుక్కోవాలి, శుభ్రం చేసుకోవాలి.
అవును.
ఇదివరకు ఎంత వాసాలు ఇల్లున్నా ఆవు పేడ తీసుకెళ్ళి అటకంతా కూడా అలుక్కునేవారు సంక్రాంతికి, దసరాకి శుభ్రంగా.
ఆ!
ఇప్పుడు ఇల్లు ఎవరు తుడుచుకుంటున్నారు?
<chuckles> పండగలకి.
కిటికీలు ఎవరు తుడుచుకుంటున్నారు? అంత ఓపిక కూడా లేదు ఎవరికైనా.
హ్మ్.
అది విషయం. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీకి ఇవన్నీ అట్రాక్ట్ అవుతాయి తప్పితే అవి వస్తే ఏదో చెడు జరగడం అన్నది తప్పు.
హ్మ్. అంత మన భావన అంతే అది.
అంతే.
హ్మ్. ఇప్పుడు మీరిందాక గబ్బిలం అన్నారు గదా! ఒకసారి అట్లా గబ్బిలం వచ్చింది అంటే ఆ ఇంట్లో ఉండడానికి పనికిరాదు. ఒకవేళ ఉండాల్సొస్తే గనక ఖచ్చితంగా ఇంటికి సంబంధించిన పూజ ఏదైనా చేయించుకున్న తర్వాత ఆ ఇంట్లో ఉండాలి. లేదంటే అరిష్టము అని చెప్పి అంటుంటారు. ఇది నిజమే అంటారా?
ఇప్పుడు మీకు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
హ్మ్.
పూజ చేయించుకోవాలి. పూజ అంటే ఏంటి అక్కడ?
హ్మ్. Positive Vibrations.
positive. ఆ మంత్రం, యంత్రం, తంత్రం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి అది చేసుకున్న తర్వాత అప్పుడు ఆ దోషం పోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ నెగిటివిటీకి ఆ పాజిటివిటీ తోడవుతుంది, అక్కడైతే న్యూట్రల్ అవుతుంది.
ఓకే.
అది దానిలో ఉన్న అంతర్యం అది.
హ్మ్. హ్మ్. మొత్తానికి ఇవన్నీ నమ్మొచ్చంటారయితే.
ఖచ్చితంగా
హ్మ్. నమ్మాలి, జాగ్రత్త పడాలి.
పడాలి.
ఏదో ఒక విధానాన్ని ఆచరించి దాని నుంచి బయటపడాలి.
బొద్దింకలు మీ ఇంట్లోకి వస్తున్నాయంటే దాని అర్థం ఏంటి?
ఆ!
బాగాలేదనే కదా, శుభ్రత లేదనే కదా.
నీట్‌నెస్ లేకపోతే. అవును.
మరి ఇవన్నీ మన ఇంట్లో ఆల్రెడీ ఉన్నదానికి ఇవన్నీ అట్రాక్ట్ అవుతాయి తప్పితే ఇవి వచ్చేవో పాడు చేస్తాయన్న సంకేతం ఏం కాదు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.